Hi అండి, నమస్తే. Welcome to our channel Tasty Cooking. ఈ రోజు మన టేస్టీ కుకింగ్లో చాలా ఈజీగా సింపుల్గా sorakaya saggubiyyam payasam ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నె పెట్టి అందులో హాఫ్ లీటర్ పాలు పోసి బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరిగాక అందులో గంటసేపు నానబెట్టినటువంటి సగ్గు బియ్యాన్ని వేసి లో ఫ్లేమ్ మీద 5 నిమిషాల పాటు గరిటెతో కలుపుతూ ఉండాలి. 5 నిమిషాల తర్వాత పాలు సగ్గుబియ్యంని కూడా వేసి 10 నిమిషాల పాటు గరిటెతో బాగా కలుపుతూ ఉడకనివ్వాలి. ఒక సొరకాయని తీసుకుని చెక్కు తీసి సొరకాయ మధ్యలో ఉన్న గింజల్ని మొత్తం తీసేసి ఇలా కొబ్బరి తురుములాగా తురుముకొని వాటర్లో వేసి పెట్టాలి. సొరకాయ తురిమిన తర్వాత బయట పెడితే సొరకాయ తురుము నల్లబడిపోతుంది. సొరకాయలో ఉన్న వాటర్ని ఇలా పిండకుండా వేస్తే payasam అస్సలు బాగోదు. కాబట్టి వాటర్ మొత్తం పిండి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి వేడయ్యాక అందులో జీడిపప్పు, కిస్మిస్, చిన్న చిన్న పలుకులుగా కట్ చేసుకున్నటువంటి బాదం, దోసకాయ గింజల్ని ఇలా దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుతూ బాగా సొరకాయను బాగా వేయించుకోవాలి. సొరకాయ సగ్గుబియ్యం మన శరీరానికి చాలా చలువ చేస్తాయండి. డయాబెటీస్, వెయిట్ లాస్ అవ్వడానికి, స్కిన్, హెయిర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి వీక్లీలో ఒకసారైనా డైట్లో ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. 5 నిమిషాల తర్వాత పాలు, సగ్గుబియ్యంని కూడా వేసి 10 నిమిషాల పాటు గరిటెతో బాగా కలుపుతూ ఉడకనివ్వాలి. ఇలా రెడీ అయిన సొరకాయ పాయసంలోకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకున్నా చాలా బాగుంటుంది.
payasam మొత్తం రెడీ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ని మొత్తం ఇందులోనే వేసేసి చివరగా కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసి బాగా కలిపి కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకొని దింపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
సొరకాయ పాయసంలోకి ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి. payasam కలర్ఫుల్గా ఉండటానికి మాత్రమే వేస్తారు. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి.